నాన్న ఎందుకో వెనకబడ్డాడు. అమ్మ తొమ్మిది నెలలు మోస్తే నాన్న పాతికేళ్ళు. రెండు సమానమే, కానీ నాన్న ఎందుకో వెనకబడ్డాడు. ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ, తన జీవితమంతా ఇంటికే ఖర్చు పెడుతూ నాన్న, ఇద్దరి శ్రమ సమానమే, కానీ నాన్న ఎంతో ఎందుకో వెనకబడ్డాడు. ఏది కావాలంటే అది వండి పెడుతూ అమ్మ, ఏది కావాలంటే అది కొని పెడుతూ నాన్న, ఇద్దరి ప్రేమ సమానమే, కానీ అమ్మకొచ్చిన పేరు ముందు నాన్నెందుకో బాగా వెనకబడ్డాడు. ఫోన్లో అమ్మ పేరే దెబ్బ తగిలినప్పుడు అమ్మా అని పిలవటమే, అవసరం వచ్చినప్పుడు తప్ప మిగిలినప్పుడు గుర్తుకు రానందుకు నాన్న ఏమైనా బాధపడ్డాడా ఏమో. ఇద్దరు సమానమైన పిల్లల ప్రేమను పొందటంలో నాన్న తరతరాలుగా బాగా వెనకబడ్డాడు. అమ్మకి మాకు బీరువా నిండా రంగురంగు చీరలు, బట్టలు, నాన్నకి బట్టలకి దండెం కూడా నిండదు. తనను తాను పట్టించుకోకుండా రాని నాన్న ఎందుకో మాకు పట్టనంతా వెనకబడ్డాడు. అమ్మకి ఎన్నో ఉన్నా నాన్నకి బంగారు అంచు ఉన్న పట్టు పంచె ఒక్కటి మాత్రమే ఉంటుంది. కుటుంబం కోసం ఎంత చేసి తగినంత గుర్తింపు తెచ్చుకోవటంలో నాన్న ఎందుకో వెనకబడ్డాడు. పిల్లల ఫీజులు, ఖర్చులు ఉన్నాయని ఇప్పుడు ఈ పండగ చీర కొనొద్దంది అమ్మ. ఇష్టమైన కూర చెప్పి పిల్లలు మొత్తం తినేస్తే ఆ పూట పచ్చడి మెతుకులతో ఇష్టంగానే తినే నాన్న. ఇద్దరి ప్రేమ ఒకటే. అమ్మ కంటే నాన్న చాలా వెనకబడ్డాడు. వయసు మళ్ళాక అమ్మ అయితే ఇంట్లో పనికి వస్తుందని నాన్న, నాన్న అయితే ఎందుకు పనికిరాడు అని మేము తీర్మానం చేసుకున్నప్పుడు కూడా వెనకబడింది నాన్నే. నాన్న ఇలా వెనకబడిపోవటానికి కారణం ఆయన అందరికీ వెన్నుముక కావటమే. వెన్నుముక ఉండబట్టే కదా దన్నుగా నిలబడుతున్నాం. ఇదేమో బహుశా నాన్న వెనకబడిపోవటానికి గల కారణం. ఇది నాకు వేరే భాష తెలియదు, కానీ తెలుగులో చాలా బాగా తన భావాన్ని నాన్న గురించి, అమ్మ ప్రేమ గురించి, నాన్న గురించి చెప్పినా దీంట్లో అమ్మ ప్రేమను కూడా వ్యక్తపరిచారు, ఎవరిని తక్కువ చేయకుండా సమానంగానే. కానీ నాన్న యొక్క వెనకబడతనాన్ని దీంట్లో చాలా బాగా ఆవిష్కరించారు. ఇట్లాంటి సాహిత్యం ఎన్నో ఉన్నాయి తెలుగులో. ఇలాంటి సాహితీవేత్తలు చదవటం వల్ల మన సంస్కృతి చాలా విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు కానివ్వండి, సామాజిక విషయాలు కానివ్వండి, చాలా చాలా విద్యను సమార్జించుకోవచ్చు మనం. ఇలాంటి అవకాశం ఇచ్చిన టీకాఫ్ సభ్యులకి, కార్యవర్గానికి చాలా కృతజ్ఞతలు. Thank you. ఇది నా అనుభవంలో ఒకటి పంచుకోవాలనుకుంటున్నాను. మేమిద్దరము పరిగెడతాం, రన్నర్స్ అనమాట, మ్యారథాన్ రన్నర్స్. అయితే అంటే ముందు తను మొదలుపెట్టిందని మా రన్నింగ్ క్లబ్ బెంగళూరులో అనుకునేవాళ్ళు. సో వాళ్ళప్పుడు ఒక you follow her అనేవాళ్ళు. నేను దాంట్లో కూడా ఎరకబడ్డా అనమాట.